అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున వారి యొక్క సోదరులతో శర్మల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రావాలని మీ జత పెట్టాలి. మన ప్రదర్శన నిర్వాహకులు NTR to YSR charitable trust chairman గారు జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతీయ వృషభరాజమల శర్మల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించిన పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. మొదటి జత వారు వెంటనే బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నాని గారు
షార్ట్ తీసుకున్నారా?
ఓకేనండి, ఆగలేండి, పోటీ జతేనండి, వద్దండి, మనం పోటీలో అయ్యాయి, పోటీలో అయ్యాయి, కాంపిటీషన్లో అయ్యానండి. వెళ్ళండి బాబు, మీరు పగ్గాలు పట్టుకోండి. కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారు, gudivada శాసనసభ్యులు, NTR to YSR charitable trust chairman గారు, ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి జ్ఞాపికను బహుకరించి
ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ. రైతు వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం, పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటిని పురస్కరించుకుని ఈ gudivada పట్టణంలో NTR to YSR charitable trust మీద ఎడ్ల పందాలు, అదేవిధంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఐదో రౌండ్ 12 నిమిషాల దూరాన్ని 5 నిమిషాలు 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది.
శర్మల రామారావు గారు, కంచెల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా gudivada నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
NTR to YSR charitable trust, NTR to YSR program మండలంలో నిర్వహిస్తారు. ఏపీసీ సేవా వారంతా కూడా లైవ్ ద్వారా కార్యక్రమాన్ని వీక్షించవచ్చు.